నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. రోడ్డు మీద పోతుంటే టోల్ ప్లాజాల కాడ గమనించి రానోళ్ళ ఎప్పుడన్నా? అందులో పొలిటీషియన్ ఉండడు, పోలీసు వాళ్ళు ఉండరు, కానీ సైరన్ వేసుకొని దర్జాగా టోల్ కట్టకుండా పోతుంటారు. ఇసోంటోళ్ళే కాదు, సిటీలో అంబులెన్సులు నడిపేటోళ్ళు కూడా కొంతమంది గట్నే ఉన్నారు. లోపట పేషెంట్లు లేకున్నా, ఎమర్జెన్సీ ఏం లేకున్నా చెవులు గడలు పట్టేటట్టు సైరన్ వేసుకొని పోతుర్రు. అసోంటి అంబులెన్స్ డ్రైవర్ల భర్తం పడుతున్నారు హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసార్లు.
కుయ్యి కుయ్యి అని అంబులెన్సుల సైరన్ వినబడితే అయ్యో పాపం అని తొవ్వంటి పోయేటోళ్ళు కూడా సైడ్కు జరిగి అంబులెన్సులకు తొవ్వలిస్తారు. ఇక ఇదే లాగం దొరికించుకొని అంబులెన్స్ డ్రైవర్లు కొంతమంది ఉత్త పుణ్యానికి మిర్చి బజ్జీలు తిననీకి పోయినప్పుడు, షాయి సిగరెట్లు తాగనీకి పోయినప్పుడు కూడా ఇష్టం ఉన్నట్టు సైరన్లు వేసుకొని పోతున్న ముచ్చట్లు బయటపడ్డాయి కదా. అందుకే పోలీసు వాళ్ళు అంబులెన్సుల మీద స్పెషల్ డ్రైవ్ పెట్టిర్రు. ఇయ్యాల హైదరాబాదు నడి సిటీ పంజాగుట్టకాడ అడ్డేసి అచ్చిపోయే అంబులెన్సుల మీద నజరేసిరు. అట్లా చెకింగ్ చేస్తుంటే ఇగో ఈ అంబులెన్స్ డ్రైవర్ ఒక ఆయన సిగ్నల్ పడ్డదని కుయ్య కుయ్య సైరన్ వేసిండు. పంజాగుట్ట ఏసీపీ సార్కు ఏదో అనుమానం వచ్చి బండిని పక్కకు తీపిచ్చిండు. ఇట్లా చూడురిగా లోపట ఏమున్నాయో. ఒరే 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 యాందిరయ్యా యాందిది, మేము ఎన్నెన్నో అంబులెన్సులను చూసినాం కానీ ఇట్లా కుక్కలనైతే చూడలేదు. మనుషులను ఎక్కించుకొని పోయే అంబులెన్స్ల కుక్కలను ఎక్కించుకునేదే గాక మళ్ళీ ఎమర్జెన్సీ ఉందని సైరన్ వేసినావు అని అడిగితే డ్రైవర్ అని నుండి
డాగులు వేసుకొని తీసుకుపోవచ్చు కదా అంబులెన్స్లో. సర్జరీ ఉంది. నేను అడిగాను వీటికి వెటర్నరీ వాటికి కూడా వేస్తున్నారు. ఇక్కడ కొంచెం ట్రాఫిక్ ఉంది, తొందరగా అంటే అందుకనే వేస్తాను. నేను వేయను.
వీటికి సర్జరీ ఉన్నది సార్ అందుకే తీసుకపోతున్నా అన్నాడు. అంటే వెటర్నరీ డాక్టర్ తాని తోలుకపోతున్నావు మంచిదే, మరి సైరన్ ఎందుకు వేసినావా, ఇట్లా అంబులెన్స్ సైరన్ను మిస్యూజ్ చేయొచ్చునా అని క్లాసు వీకి ఫైన్ రాసిండు. పంజాగుట్ట ఏసీపీ హరిప్రసాద్ సార్నే అడుగుదాం ఆగురి, ఏంది సారు అంబులెన్స్ల మీద గిట్ల నజరేసిర్రు?
ఈ అంబులెన్స్లో డాగ్స్ వేసుకొని తిరుగుతున్నారు వీళ్ళు. దాన్ని సైరన్ కొట్టొద్దు. దాని జనరల్ ఒకవేళ ఉన్నది అంటే మామూలుగా అందరు ప్రయాణికులకనే వెళ్ళిపోవాలి. దీంతో నిజమైన ఎవరైతే పేషెంట్ వాళ్ళకి నష్టం జరుగుతుంది. అందుకని ఈ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు అంబులెన్స్ని. ఇది మా ఒక ఉద్దేశం ఏంటంటే మీ మీడియా ద్వారా తెలియదలుచుకున్నాం, ఈ విధంగా ట్రాన్స్పోర్టేషన్ చేయొద్దు.
అదాట కథ. అంబులెన్స్లకు అందరు దారిస్తారని వచ్చిందానికి పుచ్చిందానికి వాడితే ఎట్లా? డ్రైవర్ అన్నలే ఆలోచన చేసుకోవాలి. ఎమర్జెన్సీ ఉంటే తొవ్వేంటి పోయేటోళ్ళే సీదా పక్కకు జరుగుతారు. ట్రాఫిక్ ఉన్నది కదా అని టైంపాస్ కూడా సైరన్ లేస్తే మీకే మంచిది కదా అనిగా పోలీసు వాళ్ళు గుర్తుండేటట్టు పాఠాలు నేర్పించి పంపిస్తున్నారు ఇట్లా.
అదేందోనోళ్ళ ఎన్నలేంది మన ప్రధానమంత్రి మోదీ సారు 2 రోజుల సంధి నిమ్మలం చేసుకుంటూ తిరుగుతున్నాడు కదా. మొన్న గుజరాత్లున్న జంగల్ సఫారీల జంతువులను ఫోటోలు తీసుకుంటూ తిరిగిండు కదా. ఇక నిన్న అంబానీ సేటోల వంతార జంతువుల సంరక్షణ కేంద్రంలో ట్రిప్ వేసిండు. అందులున్న జీవులను దగ్గరికి వెళ్ళి చూసి వాటితోటి ఆడుకొని మస్తు సంబరపడ్డాడు సారు.
గుజరాత్ రాష్ట్రం జామ్నగర్లో ఉన్న అనంత అంబానీ సేటు డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన వంతారాలో ఉన్న వన్యప్రాణులన్నింటినీ పలకరించిండు కదా మన మోడీ సార్ నిన్న. వామ్మో చిన్నగా లేదుళ్ళు ఈ వంతార కేంద్రం అయితే. గో 3500 ఎకరాలు మొత్తం చెట్లు పచ్చదనం ఎట్లుందో చూడు. ఇక ఇలా మొత్తం ఓ 1.5 లక్ష దాకా ఉన్నాయట తీరొక్క తీరు జీవులు. బయటి దేశాలకెళ్ళి తెప్పించినాయి, మన దేశంలో ఓ శితమున్నాయి. పులులు, చిరుతపులులు, సింహాలు, ఏనుగులు, జింకలు, నక్కలు, కోతులు, కొంగలు, పిట్టెలు, నెమళ్ళు, జీబ్రాలు, నీళ్ళల చేపలు కాడికేలి మొసళ్ళు, హిప్పోపోటమస్లు, ఖడ్గమృగాలు, ఓ ఇట్లా గివి ఉన్నాయి గవి లేవన్న ముచ్చటే లేదు. అన్ని తీర్ల జీవులను పెంచుతున్నారు. ఇక ఇలా దెబ్బలు తాకిన జీవులకు ట్రీట్మెంట్లు ఇస్తందుకు మల్టీ స్పెషాలిటీ జంతువుల దవాఖానా కూడా ఉంది. జంతువుల దవాఖాన అంటే ఏదో అలటప్ప దవాఖానా కాదు మరి. MRI, CT scan, ICU అసుంటి అన్ని తీర్ల సౌలతులున్న దవాఖానా. మన మనుషులకు కూడా ఈ తీర్ల సౌలతులు ఉండయేమో అనిపిస్తుంది ఈ దవాఖానా చూస్తుంటే. ఇక సార్ అయితే మస్తు మురిసిపోయిండు వీటిని చూసుకుంటా. అగో అద్దాలెనక సింహాలను చూడు, సారును గుర్తుపట్టి వలకరిచ్చినట్టే ఎట్లా చేస్తున్నాయో. సింహంతోని సింహాలు ఆడుకున్నట్టు ఉందిలే, అవి కూడా అద్దాల అవతలకెళ్ళి ముద్దుగానే ఆడుకున్నాయి. ఇక ఇటు చూడు, సంటి పిల్లలకు సీసాలతోటి పాలు పట్టినట్టు సింహం పిల్లలకు పులి పిల్లలకు ఎట్లా పాలు పట్టిండో సారు కూడా. ఇక అట్లా కొన్నిటితో ఆడుకొని ఇంకొన్నిటికి మేత తినబెట్టి అట్టట్ట జీపెక్కి బయట తిరుగుతున్న శీతాలను చూసిండు. ఇక అందులో ఉన్న రీసెర్చ్ సెంటర్లకు పోయి అంతరించిపోతున్న జీవాలను ఎట్లా కాపాడుతున్నారు, ఏమేమి రీసెర్చ్లు చేస్తున్నారు ఈ సైంటిస్టులు, డాక్టర్లు అన్న ముచ్చట్లన్నీ అడిగి తెలుసుకొని ఆడికెళ్ళి వెళ్ళిపోయిండు. మొత్తానికి ఇట్లా 2 రోజుల సంది మంచిగానే రిఫ్రెష్ అవుతుండు కదా సారు.
కొంతమంది గుట్కాలు దౌడకేసి ఇష్టం ఉన్నట్టు నవ్వులుకుంటా ఊంచిపోతుంటారు. అరే నలుగురు తిరిగే జాగా అన్న సోయే ఉండదు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, రోడ్ల మీద, ఫుట్పాత్ల మీద ఆఫీసులల్లా, లిఫ్టులల్లా, మెట్ల మీద, దావఖాన్లల్లా అరే జాగా ఏ చూడనే చూడరు, శాన్పి చల్లినట్టే తుప్ప తుప్ప ఉంచిపోతా ఉంటారు. ఆ సొంటోళ్ళని చూస్తే దౌడ పొంటి రెండు సరిసి వాళ్ళతోటే సాఫ్ చేయాలనిపిస్తుంది. ఇక నిన్యాల పోరగాళ్ళు అయితే మంచిగా ఉంటుర్రు, కానీ పెద్దోళ్ళకే చెత్త ఏడవాడేయాలే ఏడ ఉంచొద్దు అనేది కూడా తెలుస్తలేదు. జనాలకే కాదు ఎమ్మెల్యేలు కూడా గట్టినే ఉన్నారు. స్వచ్ఛ భారత్ అని చట్టసభలలో చట్టాలు చేస్తుంటే అదే చట్టసభల సభ్యులు సభ్యత లేకుండా నిండు అసెంబ్లీలోనే పాన్లు గుట్కాలు ఉంచి గలీజేవట్టే.
మన ఇండియన్ రైల్వే వాళ్ళు ప్రతి ఏడు 12,000 కోట్లు ఉత్తగా పాన్ గుట్కాలు నమిలి ఉంచిన మరకలు సాఫ్ చేసేందుకే ఖర్చు పెడుతున్నారని తెలుసా? అవో గా తీర్ల తలగబడ్డది కొందరి సివిక్ సెన్స్. బాప్ ఏకు నెంబర్ అయితే బేటా 10 నెంబర్ అన్నట్టు పబ్లికే కాదు లీడర్లు కూడా గంతకే పాడారు కదా. ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ హాల్ దర్వాజా కానే ఒక గౌరవనీయ ఎమ్మెల్యే గారు గుట్కా నమిలి తుపుక్కు అని ఉంచిండు ఇట్లా. అరే ఇది అసెంబ్లీ, పద్ధతిగా ఉండాలి, మన ఇంట్లో ఉంచినట్టు ఉంచితే నడవదన్న సోయే లేదు. ఇట్లా అసెంబ్లీ హాల్ దర్వాజా కాడ ఎమ్మెల్యే గారు గుట్కా తిని కాండ్రిచ్చి ఉమ్మింది చూసి స్పీకర్ సార్కు బీపీ టాపుకు లేచిందిగా. ఎమ్మెల్యేకు సిగ్గు శరం లేదా అని సొట్లు పెట్టి దగ్గరుండి మరీ సాఫ్ చేపించిండు. ఇక సభ సురువుగానే మన గౌరవ సభ్యుడు ఒక ఆయన గుట్కా దవడకేసి అసెంబ్లీలనే ఓకారం వచ్చేటట్టు ఉంచిండు. దయచేసి సభ్యులు సభ్యతతోటి మెదలాలే. మీ పక్కపొంటి సభ్యుడు ఎవరైనా పాన్ గుట్కాలు తింటే నాకు చెప్పురి, హాల్ లోపల అసొంటివి తినొద్దని అలా బుద్ధి చెప్పురి, మీరే సభా గౌరవాన్ని కాపాడురి. ఈ సభల గుట్కా తిని ఉంచిన ఎమ్మెల్యే పేరు బయటకు చెప్పి ఆయన ఇజ్జత్ తీయదలుచుకోలే నేను, దీంతోటన్నా బుద్ధి తెచ్చుకుంటాడని అనుకుంటున్నా అని మస్తు సీరియస్ అయిపోయి సభ్యులకు క్లాస్ ఇచ్చిండు. గీసొంటోళ్ళు ఉన్నారు మన లీడర్లు. ఎలిమెంటరీ స్కూల్ పోరలకు చెప్పినట్టే ఎమ్మెల్యేలకు ఎంపీలకు కూడా పరిశుభ్రత క్లాసులు చెప్పాలేమో రోజు ఒక గంట అని కామెంట్లు చేస్తున్నారు ఇక ఇది చూసినోళ్ళు.
అరెవ్వా, రాను రాను మానవత్వం పరిమళిస్తున్నది కదా మన సమాజంలో. రోడ్డు మీద ఏదన్నా లోడ్ బండికి టక్కరవుడే ఆలస్యం, ఎగవాడి ఎగవాడి మానవత్వం మంచితనం చూపించి ఆ బండ్లున్న సామాన్లను కాపాడుతున్నారు. ఈడ ఆడ అని తేడా ఏం లేదు, దేశమంతున్నారు వల్ల అసోంటి మానవత్వం నిండిన మనుషులైతే అంతటా కనబడబట్టిండ్రు. ఇగో ఉత్తరప్రదేశ్లో టైల్స్ కొంటబోతున్న ఓ లారీకి టక్కరైతే ఎట్లా ఆదుకున్నారు చూడు దగ్గరుండి.
ఫ్లైఓవర్ మీద టైల్స్ కొంటబోతున్న ట్రక్కుకు టక్కరై అడ్డం తిరిగి బోర్ల పడితే తువ్వంట పోయేటోళ్ళంతా ఆటోలు బండ్లాపి ఎట్లా కాపాడుతున్నారో చూడు. అందుకెళ్ళి జారి కింద పడ్డ టైల్స్ బండలను టూ వీలర్ల మీద కొందరు, ఆటోలలో కొందరు శాతగాకున్నా దబా దబా అందుకొని లోడ్ ఖాళీ చేసి కాపాడే ప్రయత్నంలో పడ్డరు ఇట్లా. ఇక ఈ అన్న అయితే బట్టలు దుడుక్కొని వస్తే ఏడు ఆలస్యమవుతుందో అని తువ్వాల బండి మీదనే దబ్బును ఉరుకొచ్చి బండలను ఎట్లా కాపాడుతుండో చూడు. ఓ 3-4 ట్రిప్పులు కొట్టిండి ఇట్లా అటు ఇటు. బండ్లు ఆటోలల్లే కాదు కార్ల పోయేటోళ్ళు కూడా ఆపి కాపాడబట్టే. మరి కొనుక్కోవాలంటే 2-3 వేలకు సెట్టు.
ఇట్లా కాపాడితే ఫ్రీ ఏనాయే. వ్యాన్ల వెనక డోర్ తెరిచి దబ్బా దబ్బా 2-3 సెట్లు పెట్టనే పెట్టిండు అన్న కూడా. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఆగ్రా మండి హైవే మీదైన యాక్సిడెంట్ ముచ్చటిది. ఆ ట్రక్కు డ్రైవర్ ఎట్లుండో ఇంకెవరికన్నా టక్కర్ అయిందో ఏమో తెలియదు గాని మస్తు మానవత్వం చూపెట్టిరు చూసిన వాళ్ళంతా. ఏం మనుషులు రా అయ్యా. అవమ్మ కింద పడ్డాయి పాలో పెట్రోలో కూరగాయలో కోడిగుడ్లు అంటే సరే, ఒట్టిగా కింద పడి నేలపాలైతే ఏం ఫాయిదా అనుకోవచ్చు. కానీ ఇట్లా ఇండ్లల్లో వేసుకునే టైల్స్ బండలను కూడా ఇడవకుండా ఎత్తుకపోతున్నారంటే ఎంత సిగ్గుదప్పినోళ్ళు ఉన్నారు చూడు. నిరీగింత దిగజారిపోతున్నారు ఎందుకో. ఆ బండలు కొన్నోళ్ళు మునిగితేంది, లాస్ అయితే మనకేంది అని ఆలోచించే ప్రయత్నం కూడా చేయనట్టురుగా.
అవుల్లా ఈ నెల 21వ తారీఖు సంది 10వ తరగతి పరీక్షలు ఉన్నట్టున్నాయి కదా. చూడబోతనైతే ఈ తాప తెలంగాణ రాష్ట్రంలో జనగాం జిల్లా స్టూడెంట్లు 100కి 100% పాస్ అయ్యేటట్టే కొడుతున్నారు. అగో గంత గ్యారంటీగా ఎట్లా చెప్తున్నావు అని అంటారా? అక్కడి కలెక్టర్ రిజ్వాన్ బాషా సారు జిల్లాల 10th class చదువుకుంటున్న పిల్లగాళ్ళందరికీ మస్తు సపోర్ట్ ఇస్తుండట. ఎట్లా చేస్తే అల్కగా పాస్ కావచ్చు, ఎట్లా మార్కులు మంచిగా సంపాదించవచ్చు అని చాలా ఇంపార్టెంట్ సలహాలు ఇచ్చిండట. పారి మరి ఆ ఇంపార్టెంట్ సలహాలు ఏందో మనం కూడా తెలుసుకొని వద్దాం.
ఎస్ఎస్సి విద్యార్థులకు గౌరవ కలెక్టర్ శ్రీ షేక్ రిజ్వాన్ బాషా ఐఏఎస్ జనగాం జిల్లా వారి లేఖ. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులతో, విద్యార్థి జీవితంలో 10వ తరగతి ఒక ప్రధాన ఘట్టం. దానిలో విజయం మీ జీవిత ప్రయాణంలో మర్చిపోలేని జ్ఞాపకం.
అన్నా జనగాం కలెక్టర్ రిజ్వాన్ బాషా సారు తక్కువడు కాదుళ్ళు. ఈ తాప 10th class జిల్లావారి ఫలితాల పర్సెంటేజుల వాళ్ళ జిల్లాకే టాప్ ర్యాంక్ వచ్చేటట్టు పెద్ద ప్లానే వేసిండు. పరీక్షలంటే భయపడే పిల్లగాళ్లకు బూస్టింగ్ ఇచ్చి బొచ్చడు మార్కులు ఎట్లా సంపాదించాలో చెప్పుకుంటా 5 సీక్రెట్ల పాయింట్లు అచ్చేపించిన విజయోస్తు లేఖలను పంపిస్తుండు. గిట్లా జిల్లాల 100కి 100% పిల్లలు పాస్ అయ్యేటట్టు చేయాలని గట్టిగానే ఫిక్స్ అయినట్టుండు. సర్కారు స్కూళ్ళ పంట తిరుక్కుంటా స్టూడెంట్ల పేర్లు రాసి సంతకాలు పెట్టిస్తుండు ఇట్లా లెటర్లను.
ఈ క్రింది పంచసూత్రాలను పాటిస్తూ మంచి సన్నద్ధతతో ఎస్ఎస్సి వార్షిక పరీక్షల్లో మీరు విజయ శిఖరాన్ని చేరాలని ఆశిస్తున్నాను.
ఇంతకు ఏంటియో ఆ 5 సూత్రాలు అని అంటే, ఇగో మొదటిదేమో ప్రణాళికాబద్ధంగా చదవడం, రెండోది చదువు ఒక్కటే కాదు పానం కూడా మంచిగా ఉండేటట్టు చూసుకోవడం, మూడోదేమో పాత మోడల్ పేపర్లను ప్రాక్టీస్ చేయడం, ఇక నాలుగోదేమో పాస్ అవుతామా లేదా అని టెన్షన్ పడి మనసు మీదకి తెచ్చుకోవద్దట. ఇక లాస్ట్ ఐదో సూత్రం ఏంటంటే ప్రశ్నలకు జవాబులు ఏరుకున్నా అవి ఎట్లా రాయాలో పిల్లలకు సరిగ్గా తెలుస్తలేదట. అందుకే ఓ పద్ధతిగా పాయింట్ల వారీగా సైడ్ హెడ్డింగ్లు పెట్టి కొట్టివేతలు లేకుండా రాయాలంట మంచిగా. 100% మార్కుల కోసం కష్టపడి టెన్షన్ పడొద్దు, 65-70 మార్కులు వస్తే చాలు, అవి ఎట్లా సంపాదించాలో నేర్చుకోరని పిల్లగాళ్లకు ధైర్యం నూరిపోసిండు. మరిగా ఈ ముచ్చట కతిమ జిల్లాల కలెక్టర్లు కనిపెడుతున్నారో లేదో కానీ చూస్తే వాళ్ళు కూడా జనగాం కలెక్టర్ తోటి పోటీకి దిగుతారు కావచ్చు ఈ ముచ్చట్ల.
అవోళ్ళ ఎమ్మెల్సీ ఓట్ల లెక్క తేలేదాకా ఎన్నికల కోడ్ అమలు ఉంటుంది కదా. ఇక అట్నే అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలున్న వైన్స్కు ఎన్నికల కోడుందని బందోబస్తుగా సీలేసిపోయిర్రు. ఇక ఎరుకున్న ముచ్చట్నే కదా, ఆప్కారోళ్ళ ముద్ర పడ్డదంటే మళ్ళా వాళ్ళంతటా వాళ్ళొచ్చి తెరిచేదాకా సీలు మీద షేతేయాలంటేనే షేక్ అవుతారు ఎసొంటోళ్ళైనా. అయినా వేసిన సీలు వేసినట్టే ఉన్నది, తాళాలు కూడా గట్టే ఉన్నాయి. కానీ ఓ పెద్ద ఇచ్చంత్రమే జరిగింది. సీలేసిన ఆ వైన్సులా ఏం జరిగిందో?
వారేవా, మంచి పనిమంతులే కదా అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట ఆబ్కారీ పోలీసులు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడును వాళ్ళ తానున్న వైన్స్ల మీద చాలా పకడ్బందీగా అమలు చేస్తున్నారు. ఎంత పకడ్బందీగా అంటే వైన్స్ల లోపల మనుషులను పెట్టి బయటికి వెళ్ళి తాళమేసి సీజ్ చేసేటంత పక్కాగా అమలు చేసిర్రు. ఇక అరే వా, కోళ్ళగూటి కాడమున తలుపు తెరవంగానే బయటికి ఉరికొచ్చిన కోడిపిల్ల లెక్క ఎట్లా బయటపడి ఉరుకుతున్నారో చూడు వీళ్ళిద్దరూ. మరి సీలేసిన వైన్స్ లోపలికి వీళ్ళెట్లొచ్చే, లోపట ఏం చేస్తున్నట్టు, కొంపదీసి మాయల మంత్రాలు గిట్లా నేర్చుకున్నారా ఎట్లా అని అంటే ఆప్కారోళ్ళు సీలేసి అటు మర్రంగానే అక్కడి సిండికేట్ వాళ్ళు సీలిప్పి తాళాలు తీసి వీళ్ళిద్దరిని లోపలికి పంపి తిండి టీకానంత లోపటిని అరేంజ్ చేసినట్టుర్రు. ఇంకేందిగా వచ్చిన కస్టమర్లకు కొరత లేకుండా సేవ చేస్తున్నారట లోపలికి వెళ్ళి. అయితే మీరు సీజ్ చేసిన షాపులోనే ఇద్దరు మనుషులు ఉన్నారు, మందు కూడా అమ్ముతున్నారని ఎవరు చెప్పిర్రో ఆప్కారోళ్ళకు కానీ దబ్బున ఉరికొచ్చి వేసిన సీల్ దీపిచ్చి పారిపోతున్న వైన్సులను దొరకబట్టి జీపెక్కిచ్చి కొంటపోయిర్రు. మరి వేసిన తాళాలు వేసినట్టే ఉన్నాయి, లోపలికి మనుషులు ఎట్లొచ్చే? తాళం చెవులు వైన్సోలకే ఇచ్చిపోయిర్రా, లేకుంటే డూప్లికేట్ తాళాలు ఏమన్నా తయారు చేయించుకున్నారా? అట్ట కూడా కాదంటే ఆబ్కారీ శాఖల్ని సిండికేట్ వాళ్ళకు సపోర్ట్ ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారా అని అనుమానపడుతున్నారట ఈ తతంగం అంతా చూసిన కొత్తపేట పబ్లిక్. కానీ ఆబ్కారోలే అంటే పురాగా ఇలువ లేకుండా తీసి పారేసినట్టు తుడుచుకపోయినట్టే చేసిర్రు కదా ఎవరో ఈ పని చేసిన వైన్సోలు గాని.
మామూలుగా గుడికి పోయిన వాళ్ళంతా దేవుణ్ణి మొక్కి హుండీల పైసలేసి దేవుడా మేము అనుకున్న పని అయ్యేటట్టు చూడుతండ్రి నీ బాంచన్ దేవుడా అని కోరుకుంటారు. ఇంకొందరేమో మొక్కిన మొక్కు తీరిందని పైసలో బంగారమో ఎండో ఏదో ఒకటి మొక్కింది దేవునికి కానుకగా ఇస్తుంటారు. కానీగో ఇంట్లో మూడో రకం కూడా ఉన్నారు వాళ్ళు దేవుణ్ణి మొక్కి నీ దగ్గర పైసలు ఉంటే ఏం చేసుకుంటావయ్యా, అదే నా తానుంటే ఏదన్నా పనికొస్తాయి అని హుండీనే లేపేసే రకాలు ఉన్నారు. వాళ్ళకి నడుమ భయం భక్తులు అనేటి ఏం లేకుండా గిట్ల చెలరేగిపోతుర్రు.
పంట పొలాలకే అడిగి పందులు కోతులు రాకుండా కరెంటు షాకు ఫెన్సింగ్లు పెట్టినట్టు రాత్రి గుడి బంద్ చేసిపోయే యాళ్లకు ఉండీలకు గుళ్ళల గర్భగుడి గేటుకు లోపల విగ్రహాలకు కరెంటు షాక్ కనెక్షన్ పెట్టిపోతే బాగుండేమో అన్నంత కోపం వస్తున్నది గీ గుడి దొంగలను చూస్తుంటే. ఖమ్మం జిల్లా పినపాక మండలం ఏడూళ్ళ బయ్యారం కాడున్న సాయిబాబా గుడిది. ఇగో తలుపు చెక్కలను ఊడవీకి పందికొక్కు జరిగినట్టే గుళ్ళకి ఎట్లా జోరిండో చూడుర్రి బద్మాషోడు. ఇక వచ్చుడొచ్చుడుతోటే ఉండికి సూటి పెట్టిండు. ఇగో ఇదైతే బాగా బరువు ఉన్నట్టే ఉన్నది, దీంట్లో పైసలు బాగున్నట్టున్నాయని రెండు ఉండిళ్ళలా ఒక ఉండిని సెలెక్ట్ చేసుకున్నాడు. ఆన్నే దాన్ని తాళం బలగొడదామని చూసిండు. ఇసిరెల కోసం ఎంకులాడిండు. కత్తెర శాఖాసుంటి తెచ్చుకున్నాడు. తన్లాడిండు గాని ఎంతకు రాలే తాళం. అమ్మో తెల్లారుతున్నది మళ్ళీ అయ్యగారు వస్తారని ఆలోచన చేసి తలుపు చెక్కలను ఉండి ఎల్లెతట్టు ఏడుకాడ ఊడదీసి పడేసిండు. ఇక అండ్లకెళ్ళి ఈగి ఆవలబడ్డాడు. 40 నిమిషాలు గుడి అంతా వాందే అన్నట్టు బిందాసుగా తిరిగిండిగా.
ఆ ఉండిలో 50 నుంచి 70 వేల దాకా ఉండొచ్చు అని అంటున్నారు పంతులు. అన్నట్టు దొంగలకు వచ్చొచ్చిన గుడి ఏందో గానీ ఇదే గుళ్ళ దొంగలు పడుడు ఇది రెండోసారట. 4 నెలల కింద కూడా సేమ్ ఇదే తీరులో దోషిరట. దొంగలు కూడా చాలా స్మార్ట్ అయిపోయారు అన్నట్టే. గుళ్ళల్లో దోస్తే దేవుడు ఏమన్నాడు, పోలీసు వాళ్ళు లైట్ తీసుకుంటారు, మేము వేసిన కానుకలు దొంగల పాలైనాయని భక్తులు మలమల తెచ్చి కానుకలు వేస్తుంటారు అని చాలా కాన్ఫిడెంట్గా గుళ్ళకు సూటి పెడుతున్నట్టున్నారు. పురాగా భయం భక్తి లేకుండా తయారైనరు కదా, నీ దొంగలను ఇట్లా దుబ్బోయా అని తిట్టుకుంటురట ఈ సంగతి ఎరికైన భక్తజనం.
పెళ్ళన్నప్పుడు పిల్లకు పిల్లగానికి గిఫ్టులు కట్న కానుకలు ఇచ్చుడు కామన్. జరా దగ్గరోళ్ళైతే ఇలువగల గిఫ్టులు కూడా ఇస్తుంటారు. ఇక సొంత షెల్లకో తమ్మునికో పెళ్ళంటే వాళ్ళు చాలా ఇష్టపడే గిఫ్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంటారు తోడబుట్టినోళ్ళు. ఇక అట్నేగా హన్మకొండలో జరిగిన ఒక పెళ్లిలా పెళ్లి పిల్లకు వాళ్ళ అన్న ఏం గిఫ్ట్ ఇచ్చిండో చూసి పెళ్లి పిల్లే కాదు వచ్చిన గెస్టులంతా కూడా షాక్ అయ్యారట. ఇంతకు ఏం గిఫ్ట్ ఇచ్చిండో మరి?
గిఫ్ట్ అంటే మామూలు గిఫ్ట్ కాదు, ఎప్పటికీ మర్చిపోలేని గిఫ్టే ఇచ్చిండు. ఇగో పందిట్లా ఆ గిఫ్ట్ మీద ఉన్న కవర్ తీస్తున్నారు చూడు, అవుపడుతుందా? అచ్చం బతికున్న మనిషి లెక్క తయారు చేపించిన ఫైబర్ బొమ్మ ఇది. పెళ్లి పిల్ల తండ్రిదట. పోయిన ఏడాది పానం బాగలేక కాలం చేసిండట ఈ వడిచెర్ల శ్రీనివాస్ అనే లీడరు. మనుండంగా మస్తు పాయిరం చూపెట్టేటోడట పిల్లల మీద. అందులో ఇప్పుడు పెళ్లి చేసుకున్న బిడ్డ శివాని అంటే పానం ఇచ్చేటోడట. అసుంటి మనిషి లేకపోవుడు ఎంతైనా లోటే కదా. ఆ లోటు మొత్తానికి మొత్తం తీర్చలేకున్నా ఈ రకంగా యాద్ చేసుకోవచ్చని 18 రోజులనే వైజాగ్లా తయారు చేపించినట కొడుకు కమలాసన్. విగ్రహాన్ని చూసి పెళ్లి పిల్లే కాదు, ఇంటామెతో పాటు దగ్గర చుట్టపోళ్ళంతా కంట తడి పెట్టుకొని వలవల ఏడ్చిర్రు. బంగారమో చీరలో ఇంకేదన్నా ఇలువగల వస్తువులో గిఫ్ట్ ఇస్తే ఎట్లుంటుండేనో గాని అన్న చేపించిన డాడీ విగ్రహాన్ని చూసి మస్తు మురిసిపోయి తలుసుకుంటా తలుసుకుంటా ఏడ్చింది పెళ్లి పిల్ల కూడా. ఇక ఈ విగ్రహానికి గుడి కట్టించి ఎప్పటికీ పూజలు చేస్తా అంటుండు.
మీ నాన్నకు మీ అమ్మకు కాళ్ళు ఇరిగినా చెయ్యిలు ఇరిగినా ఏది ఇరిగినా వాళ్ళని మంచిగా కాపాడుకోండి, మంచిగా ఉండండి, మంచిగా ఉంచుకోండి. లైఫ్ లాంగ్ ఎవరు ఉన్నా లేకపోయినా తండ్రిని మించిన దైవం లేదు, తల్లిని మించిన దైవం మరొకటి లేదు. గుర్తుపెట్టుకోండి. ఇదేదో డైలాగ్స్ అవన్నీ కాదు.
కానీ నడుమ ఈ ట్రెండ్ బాగా నడుస్తుంది. పోయిన మనుషులను తీసుకురాలేకున్నా గీ తీర్ల విగ్రహాలు లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో తయారు చేసిన వీడియోలు చేయబట్టి వాళ్ళు మనతోటే ఉన్న ఫీలింగ్ అనేది ఉంటుంది చూడు, అది ఇలువగట్టలేని సంతోషమేనాయ్ అనుకున్నారట పెళ్లికొచ్చిన సుట్టపోళ్ళంతా.
ఊర్లల్లా పాము కనబడితే దాని ప్రాణం తీసేదాకా ఇడవరు చాలా మంది. రాత్రి పగలు తిరుగుతుంటాం, చేను శలకల పొంటి పోతుంటాం, పిల్లగాళ్ళు ఆడుకుంటారు, పశువులను కట్టేసి ఉంటాయి, పామచ్చి ఏడ కాటేస్తుందో ఏమో అన్న భయం వాళ్ళది. అందుకే పాములను చూస్తే కట్టెలు అందుకొని పానం తీస్తారు. కానీ ఓ ఊర్ల జనం గట్ల చేయలే. పాముల పట్టేటోళ్లకు మతలావిచ్చి దాని ప్రాణాన్ని ఎట్లా కాపాడిర్రో చూడుర్రి.
భూమి మీద ఎలకలు తినే బాకీ బాగానే ఉన్నట్టున్నది కదా ఈ తాసుపాముకు. పాడుబడ్డ బాయిల పడి బచావో బచావో అనుకుంటా ఐదొద్దుల సంధి మీదకెక్కలేక బాధలు పడుతున్నదట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఉప్పాక ప్రైమరీ స్కూలున్న పాడుబడ్డ బాయిల పడ్డదట ఈ పాము. అట్లకెళ్ళి పోయిన లోకలోళ్ళు గోధుమ రంగులున్న తాసుపాము బాయిల పడ్డ చూసి ఫారెస్ట్ వాళ్ళకి చెప్పిరట. వాళ్ళు స్నేక్ క్యాచర్ భార్గవ్ అనే ఈ బ్రదర్ను పిలిపించిర్రు. మనోడు ఒచ్చుడుతోటే నడుముకు తాడు కట్టుకుని ఆ పామును బయటకు తీస్తందుకు బాయిలకు దిగిండి ఇట్లా. ఓ ఓ మెల్లగా బ్రదరు, మీదున్నోళ్ళు గట్టిగా పట్టుకోరి తాడును. అబ్బా చిక్కినట్టే చిక్కి పక్కకు పోతున్నది కదా. అరే మీదున్నోళ్ళు జరుగురా, దూరం ఉండరే, గంతే గంతే, మీద గుంజిపడే అన్న గుంజిపడే అది. అబ్బా మొత్తానికైతే ముప్పావు గంట కష్టపడి పామునైతే పైకి తీసుకొచ్చిండు. ఇక దాన్ని దొరకబట్టి పాములు మనుషులకు ఎంతో మేలు చేస్తాయి, వాటిని అసలే చంపొద్దు అనుకుంటా సైన్స్ టీచర్ పాఠం చెప్పినట్టు చెప్పుకొచ్చిండు. ఇక
ఇది శ్వేతనాగ అని చెప్పి భ్రమపడతారు కానీ శ్వేతనాగ కాదు. ఇది పూర్తిగా వచ్చేసి గోల్డెన్ దాస్ అనే పిలుస్తారు. ఇది పూర్తిగా వెనమాస్. ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో అడవులు అంతరించిపోవడం వల్ల వీటి మనుగడ ఎక్కడ కూడా కొనసాగకపోవడంతో ఇలా జనజీవన స్రవంతిలో రావడం జరుగుతుంది.
ఇట్లా పాముల గురించి చెప్పి అటెంకా పామును పట్టుకొని ఊరికి దూరంగా ఉన్న జంగల్ దిక్కు తీసుకపోయి ఇడిచిపెట్టిండు. ఇట్లా జీవాలను కాపాడేటోళ్ళు ఉన్నారు కాబట్టి అంతో ఇంత అవి కూడా జనావాసాలకు వచ్చి బతికి బచాయించిపోతున్నాయి. లేదంటే ఇటువంటి జీవాల కన్నా పెద్ద డేంజర్ మనుషులే కదా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.